Hi friends, Allu Arjun Sukumar వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న లేటెస్ట్ చిత్రం pushpa part 2. ఈ చిత్రంపై అంచనాలు మామూలుగా లేదనమాట. ఈ మూవీని వచ్చే ఆగస్టు 15న రిలీజ్ చేయబోతున్నారు. మోస్ట్ పాన్ ఇండియా చిత్రాల్లో ఇదొక చిత్రం అనమాట. Pushpa మూవీ ఏ రేంజ్లో హిట్ అందుకుందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. The glamorous పాత్రలో allu arjun ఆడియన్స్ని చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకున్నారనమాట. అందువలన pushpa పార్ట్ 2 పై మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ మూవీకి సంబంధించిన టీజర్ను రేపే రిలీజ్ చేయబోతున్నారు allu arjun బర్త్డే సందర్భంగా ఈ నెల 8వ తేదీన. మరి ఈ టీజర్ ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుంది అన్న విషయానికి వస్తే, అంటే ఏ రికార్డులను బ్రేక్ చేయాల్సి ఉంది అన్న విషయానికి వస్తే, ముందుగా త్రిబుల్ ఆర్ యొక్క ఎన్టీఆర్ యొక్క ఇంట్రో టీజర్ 7 అంటే 7 నిమిషాల్లోనే 1 lakhs లైక్ను సాధించిందనమాట. ఈ రికార్డును బ్రేక్ చేయాల్సి ఉంది టాలీవుడ్ పరంగా. అలాగే టాలీవుడ్ పరంగా 24 గంటల్లోనే ఎక్కువ వ్యూస్ సాధించిన టీజర్ ఏది అంటే రాధేశ్యామ్ అనమాట. 42.67 మిలియన్ల వ్యూస్ని అయితే సాధించింది 24 గంటల్లోనే టాలీవుడ్ పరంగా చూస్తే. అలాగే సింగిల్ ఛానల్ పరంగా చూస్తే 24 గంటల్లోనే సలార్ మూవీ 83 మిలియన్ల వ్యూస్ను సాధించి టాప్లో ఉందన్నమాట. ఇక లైక్స్ పరంగా చూస్తే KGF 2 movie వచ్చేసి 24 గంటల్లోనే 4.26 మిలియన్ల లైక్స్తో టాప్లో ఉందన్నమాట. మరి ఈ రికార్డులను రేపు రిలీజ్ కాబోతున్న pushpa పార్ట్ 2 యొక్క టీజర్ బ్రేక్ చేస్తుందా లేదా అనేది చూడాలి. ఇప్పటికే ఈ టీజర్కి సంబంధించిన 3 పోస్టర్లను రిలీజ్ చేశారు. ఆ 3 పోస్టర్లు కూడా గంగమ్మ జాతరకు సంబంధించిన పోస్టర్ అన్నమాట. అంటే గంగమ్మ జాతర సీను ఈ మూవీకి హైలైట్ అని చెప్పేసి గత మనం 2-3 నెలల నుంచి వింటూనే ఉన్నాం. అందువలన ఆ గంగమ్మ జాతర సంబంధించిన పోస్టర్నే రిలీజ్ చేశారనమాట. ఆ సీనే సినిమాలో హైలైట్ కాబట్టి ఇప్పుడే ఆ సీన్పై ఇంకా హైప్ పెంచే విధంగా టీజర్ని కట్ చేశారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. మరి చూద్దాం రేపే రిలీజ్ కాబోతున్న pushpa పార్ట్ 2 యొక్క టీజర్ ఆడియన్స్ని ఏ విధంగా మెప్పించి ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.